నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. గత 2 సంవత్సరాల నుంచి పరచూరు వ్యవసాయ సబ్ డివిజన్ లో పరచూరు, ఇంకొల్లు, కారంచేడు, యద్దనపూడి మండలాల్లో రైతులు పొగాకు పంటను సాగు చేసి కొంత లాభాలను గడించారు. దీంతో ఈ సంవత్సరం కూడా 19,896 హెక్టార్లలో పొగాకు పంటను సాగు చేశారు. రైతులు అధిక విస్తీర్ణంలో పొగాకు పంటను సాగు చేయడంతో గిట్టుబాటు ధర పూర్తిగా పడిపోయిందని తెలిపారు. గత ఏడాది పొగాకు కంపెనీలు విచక్షణ రహితంగా కొనుగోలు చేయడమే ప్రస్తుత గిట్టుబాటు ధర లేకపోవడానికి ప్రధాన కారణమని రైతులు విమర్శిస్తూ ఉన్నారు.
మొత్తం చెప్పేసేయండి. గతంలో ఏదో రేటు ఉంది.
సాంబశివరావు అండి, పర్చూరు గ్రామ వాస్తుడిని. ఒక తోట 1,40,000 నుంచి 1,50,000 పెట్టుబడి అవుతుంది. లాస్ట్ ఇయర్ విచక్షణారహితంగా రేట్లు పెట్టి కొనుగోలు చేశారు కంపెనీలు. ఈ సంవత్సరం రైతుల్ని సాగు విస్తీర్ణం పెంచి దివాళా కోరితనానికి తీసుకొచ్చారండి వాళ్ళు. కేవలం కూలీల ప్రాబ్లం ఎక్కువగా ఉంది. ఖర్చు వచ్చేటప్పటికి 1,40,000 అండి మినిమం. ఇవాళ 1,10,000, 1,00,000 కన్నా రావు. ప్రతి రైతుకు 30,000 నష్టం వస్తుంది. దయించి పొగాకు అనేది తేడా పడితే పొగాకు టైప్ అయిద్దండి. ఆలోచించుకోండి రైతులలో. మినిమం రైతుని సేవ్ చేసే మార్గం చేయండి. లాస్ట్ ఇయర్ 14,000 కొనుగోలు చేశారు. లో గ్రేడ్ కనీసం 7,000 కొనుగోలు చేసి టాపాకు 12,000 కన్నా కొనుగోలు చేస్తే రైతు బయటపడతాడు. దయించి ఐటీసీ వారిని కోరుకుంటున్నాం.
నా పేరు షకీలా. మేము నిరుడు ఎకరంన్నర వేసుకున్నామండి. కొంచెం పర్వాలేదని ఈ సంవత్సరం 3 ఎకరాలు వేసుకున్నాము. 3 ఎకరాలు వేసుకుంటే ఈ తాళ్ళు గుచ్చుడు కానీ నీళ్ళకు కానీ ఎక్కువ ఉంది రేటు, ఖర్చు ఎక్కువ ఉంది, రేటు తక్కువ ఉంది. ఎకరానికి 50,000 లాస్ అన్నా వస్తాయండి. వాళ్ళేమో అడగట్టలేదు, మళ్ళీ మరీ 4.5 అయ్యి అంటున్నారు. 7 ఏళ్ళు 8 ఏళ్ళు అయినా కూడా కొంచెం లాస్ లేకుండా ఖర్చులన్నా వస్తాయి. ఖర్చులు కూడా రావండి ఈ సంవత్సరం. అయితే చాలా బాధపడుతున్నాం, వేసుకున్నాము కానీ. అయితే మేము చాలా బీదోళ్ళమండి, ఏదో పంట వేసుకున్నాము. కొంచెం ఐటీసీ ద్వారా కొంచెం కొనుగోలు తెగిస్తే కొంచెం ప్రజలకి కొంచెం బాగుంటుందండి. అది అయితే చాలా బాధపడుతున్నారు. ఏందో వేసుకున్నారులే కానీ చాలా బాధపడుతున్నామండి. ఏంటంటే రేట్ లేదు, ఖర్చులు ఎక్కువ, కూలీ ఎక్కువ, పందిళ్ళని కోసాని రేట్ ఎక్కువ ఉందండి. ఏదైనా ఖర్చు ఎక్కువ అయింది ఈ సంవత్సరం. ఎకరానికి ఎకరంన్నర 1.5 లక్ష దాకా అయింది.
స్వచ్ఛాంధ్ర దివస్ కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడవ శనివారం పారిశుద్ధ్య కార్యక్రమం జరిగే విధంగా ఈ రోజు తోటవారిపాలెంలో శాసనసభ్యులు ఎంఎం కొండయ్య ఆదేశాలతో ఇంటింటికి ర్యాలీగా వెళ్లి పారిశుద్ధ్యం, పరిశుభ్రత గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తోటవారిపాలెం 1, 2 సచివాలయాల కార్యదర్శులు మేడికొండ భారతి, వెల్ఫేర్ అసిస్టెంట్ మారుతి మరియు సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా.
ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని, ఇటువంటి ప్రభుత్వానికి ఉపాధ్యాయులందరూ తోడుగా ఉండాలని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు విజ్ఞప్తి చేశారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం వేమూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులని ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయబాబు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరి సమస్య పరిష్కరించిన ఘనత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి. ఇప్పుడు విద్యారంగంలోకి ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు పట్టభద్రుల ఎమ్మెల్సీ క్యాండిడేట్గా ప్రకటించడం మన అందరికీ గర్వం.
నాతో పాటు ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు మీరు ఇంతమంది టీచర్స్ ఒకే చోట అసెంబ్లీ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని కలవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి ఎమ్మెల్సీ ఎన్నికలు 27వ తేదీ జరగబోతున్నటువంటి స్టార్ట్ చేసింది.
ఆలపాటి మీ అందరి పూర్తి సహకారం అభ్యర్థిస్తాను. ఆయన గెలుపు అనేది అలా ఉన్న పరిస్థితుల్లో నల్లేరు మీద నడకని నేను భరోసాగా చెప్పగలను. కానీ ఆ గెలుపులో ప్రధాన భూమికను మీరు పోషించాలి. మీకే ప్రకటన నిర్మించాలని ఉంటుందని కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే అధికారంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి 8 నెలలు అవుతాం. ఈ 8 నెలల కాలంలో జరుగుతున్నటువంటి పరిపాలన మీరు చూస్తూ ఉన్నారు. ఆ 8 నెలలకు ముందు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార అనుభవించినటువంటి నాయకులు వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆర్థికంగా కూడా పూర్తిగా దివాళా తీసి ఈ వ్యవస్థలన్నీ గాడిలో పెడుతూ అన్ని చక్కదిద్దుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. ఆ వ్యవస్థలో ప్రధానమైన వ్యవస్థ మీ వ్యవస్థ కూడా ఒకటి. ప్రక్షాళన చేయడం కానీ, వ్యవస్థలు గాడిలో పెట్టడం కానీ ఓవర్ నైట్ జరిగిపోయాయి. చాలా కష్టం, చాలా దాని మీద కసరత్తు చేయాల్సి. ఇది ఉందని కూడా మాకు కూడా తెలుసు ప్రభుత్వానికి. నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్, ఆయన ముఖ్యమంత్రి గారి కుమారుడు, మా పార్టీకి.
Saint Ann's College of Engineering and Technology Chirala విద్యార్థుల వాలీబాల్ జట్టు పోటీలు జాతీయ స్థాయి ఫెస్టివల్లో వాలీబాల్ పోటీలలో విన్నర్స్ గా గెలుపొందినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు మరియు కళాశాల కరస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు తెలియజేశారు. బాపట్ల జిల్లాలో 36వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా స్థానిక ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ నందు స్కూల్ బస్ డ్రైవర్లకి ఉచిత వైద్య పరీక్షలు మరియు రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని కోరారు.
మానవ జన్మ గౌరవం, చాలా గౌరవం. అటువంటి పవిత్రమైన మానవ జన్మని భగవంతుడు మనందరికీ ప్రసాదించున్నాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ ఈ భూమి మీదకి ఊరికే రాలేదు. ఈ నాన్న గుర్తు చేస్తున్నాడు. ఆయన క్షేమంగా చూడాలనే కోరిక భార్యకి బిడ్డలకి ఉంటుంది. అంతకంటే మంచి కోరేవాడు ఈ ప్రపంచంలో ఉండదు. మరి అటువంటి వాళ్ళకి మనం ఇవ్వాల్సిన గౌరవం ప్రతిరోజు కూడా బయలుదేరి ఉంటుంది. వాళ్ళకి చెప్పి వస్తే దాని ఆనందం వేరే ఉంటుంది. ఇందాక ఒక గురువు చెప్పాడు, మీరు ఇంట్లో సమస్యలు గురించి ధైర్యం చేయండి. చాలా గొప్ప మాట, చాలా మంచి మాట. సమస్య లేని మానవుడి ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎవరైనా సమస్యలు ఉంటే చేతులు అప్రిషియేట్ చేస్తారు. ఒకటో తరగతి చదివే స్కూల్లో కూడా అరే నాకు అంటే నాకు మూడు పుస్తకాలు వస్తున్నారు, నాకు టెన్షన్ చచ్చిపోతున్నాను అంటాడు ఒకటో తరగతి పిల్లోడు. మరి మనం ఇంత పెద్ద అయ్యి ఉద్యోగం చేస్తూ భార్య బిడ్డలు పోషిస్తూ మనకు సమస్య లేకుండా ఎట్లా ఉంటుంది? ప్రతి ఒక్కరికి సమస్య ఉంది. ఆ సమస్య కూడా భగవంతుడు సమస్య సృష్టించి కూడా పరిష్కారం కూడా సృష్టించుకుంటాడు. మానవ సహజం ఏంటంటే సమస్యనే ఆలోచిస్తారు కానీ పరిష్కారం గురించి దాని జోలికి పోడు. ఎందుకంటే కొంచెం కష్టతరంగా ఉంటుంది. నిజమా?
మహాశివరాత్రిని పురస్కరించుకుని భక్తి పారవస్యంతో స్వామివారి దర్శనానికి విచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖల అధికారులు సంయమనంతో పనిచేసే ఉత్సవం విజయవంతంగా ముగిసేలా చూడాలని రేపల్లె ఆర్డీఓ రామలక్ష్మి కోరారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలో గోవాడ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బాలకోటేశ్వర స్వామివారి ఆలయం వద్ద ఈ నెల 26న జరుగు మహాశివరాత్రి ఉత్సవాన్ని పురస్కరించుకుని శనివారం రెండవ కోఆర్డినేషన్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా శాఖలు చేపట్టే పనుల గురించి ఆరా తీశారు.
సెక్రటరీ, this village sarpanch గారు, ఎంపీపీ గారు, వీళ్ళందరితో సహకారంతోనే మనం ఈ ఫెస్టివల్ కరెక్ట్ గా చేయగలుగుతాం. దానికి నాకు ఈఓ గారి coordination as well as CFO వీళ్ళిద్దరికి కూడా మెయిన్ కీ రోల్ ఉంటుంది. And with respect to law and order వచ్చేసి డిఎస్పీ గారు and this particular SHOs and their staff. So entry exit విషయంలో కానీ, పార్కింగ్ విషయంలో కానీ, ఫ్లోటింగ్ కానీ, వెహికల్ మూవ్మెంట్ లో కానీ, అండ్ ఏపీఎస్ఆర్టీసీ నుంచి వాళ్ళ నుంచి, అండ్ మెయిన్లీ ఆర్డబ్ల్యూఎస్ డిఈఆర్డబ్ల్యూఎస్ గారితో నేను మాట్లాడాను. మీ కన్సర్న్ స్టాఫ్ ఎవరు వచ్చారో వాళ్ళు ఆల్రెడీ మనకి టెంపరేచర్ చాలా ఉంది. సో వాటర్ అనేటువంటిది మనము వచ్చిన వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది, drinking water in terms of. So RWS department, panchayat, police, temple staff, అలాగే సచివాలయం స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డ్యూటీ వేస్తామో వాళ్ళు, medical staff, these people are the and electricity. Without electricity మనం ఏం చేయలేము. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారంటే ఎలక్ట్రిసిటీ మీరు ఆల్రెడీ చూసుకున్నారా ట్రాన్స్ఫార్మర్ అంతా ఏంటి అనేది? ఈవో గారితో కోఆర్డినేట్ చేసుకుంటున్నారు కదా. సో మీ రోల్ క్లారిటీ మీకుందా, ఏం చేయాలని రోల్ క్లారిటీ ఉంది. Okay, so we start this meeting in this fashion. CFO గారికి ఏదైతే వాళ్ళ రిక్వైర్మెంట్ ఉందో అది మనకి చెప్తారు. ఈ డిపార్ట్మెంట్ నుంచి ఏం కావాలో చేసుకొని దాన్ని బట్టి మనము ఫెస్టివల్ 5 డేస్ జరుగుతుంది. 24th to 28th ఈ 5 రోజులు మనకి క్రూషియల్ వచ్చేసి 26th ఏదైతే శివరాత్రి ఉందో ఆ రోజు, ఆ తర్వాత రోజు 26th mid night నుంచి మనకి హ్యూజ్ క్రౌడ్ స్టార్ట్ అయింది. సో 26th and 27th మనకి సక్రమంగా జరిగితే we are successful. So మాకు ఇంకొక మేజర్ థింగ్ ఏముందంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది. ఇది అందరికీ ఐడియా ఉందో లేదో తెలియదు. ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఉన్నాయి 27వ తారీఖు. So model code of conduct ఉంది. సో ఏ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎలాంటిది కానీ ఎలాంటి బ్యానర్లు ఏమి పెట్టకూడదు, ఎలాంటి డీజేలు డిస్కోలు అలాంటి వాటికి కూడా ఏం పర్మిషన్ లేదు. సభలు కూడా పర్మిషన్ కావాలి. సో ఇవన్నీ కూడా స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేస్తాము. ఎలాంటి ప్రోటోకాల్ ఏం హడావిడి ఏం లేకుండా కంప్లీట్ గా model code of conduct follow అయ్యిందా, జనాలకు ఇంపార్టెన్స్ ఇచ్చి భక్తులకు ఇంపార్టెన్స్ ఇచ్చి చక్కగా దర్శనం అయ్యేటట్టు వితౌట్ ఎనీ ఇష్యూ ఈ యొక్క ఫెస్టివల్ మొత్తం జరగాలి అనేది for that we are today here. అది ముఖ్య ఉద్దేశం. ఎలాంటి హిండ్రాన్సెస్ లేకుండా హ్యాపీగా జరగాలి. సో మీరు చెప్పండి అంటే మీకు ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో విత్ that.
Panchayat వాళ్ళు గ్రావెల్ వేస్తున్నారు మేడం. అక్కడ కూడా కొంచెం అప్ అండ్ డౌన్ కవర్ చేస్తే బాగుంటుంది మేడం. ప్రెస్ వాళ్ళు కూడా అదే అడిగారు ఈరోజు. ఆ టర్నింగ్ లో మేడం.
మా వాళ్ళు మా వాళ్ళు కాకుండా ఈ స్టాఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే వాళ్ళు ఏదో పార్కింగ్ పెడతారు, అక్కడ చదువుతారు, అక్కడి నుంచి పెడతారు భక్తులంతా కూడా. అదొకటి. తర్వాత పంచాయతీ నుంచి ఈ వెండర్స్ ఉంటారు, వెండర్స్ షాప్స్ అవి వాళ్ళు లిమిటెడ్ అంటే అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి ఇక్కడ లోకల్ ఎస్ఎస్ఓ ఎస్ఐ.
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం వేటపాలెం మండలం కొత్తపేట గ్రామం అక్కయ్యపాలెం పంచాయతీలోని సర్వే నెంబర్ 43/3 గల ఒక ప్రముఖ దళిత వైద్యునికి చెందిన వ్యవసాయ భూమికి విద్యుత్ కనెక్షన్ నిమిత్తం దరఖాస్తు చేసుకున్నటకు వివరాలు సరిగ్గా చెప్పకపోగా ఆన్లైన్ దరఖాస్తు చేసుకున్నప్పటికీ కూడా ప్రభుత్వ నిబంధనల మేరకు విద్యుత్ కనెక్షన్ ఇవ్వకపోగా దబాయించి మాట్లాడుతున్నారని దళిత ప్రజా సంఘాల నాయకులు అన్నారు. కార్యక్రమంలో బలహీన వర్గాల సమైక్య బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి సవనం శామ్యూల్, వైఎస్ఆర్సీపీ బాపట్ల జిల్లా ఎస్టీసెల్ మాజీ అధ్యక్షులు నల్లపోతుల రాజ్ కుమార్, గోసాల అశోకు, మంచిగిల్లా పార్టీ ఆశీర్వాదం, దొడ్డ బ్రహ్మానందం, ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు.
ఈనాటి దళితుడు ఒక ఎకరా 60 సెంట్లు భూమి కొనుక్కొని దాంట్లో వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో మరి వేటపాలెం ఏఈ గారి దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది. అయ్యా, దీని పరిస్థితి ఏదో, నా దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయి, రిజిస్టర్ భూమి కొన్నాను, ఈ భూమిలో నాకు కరెంటు సప్లై ఇవ్వాల్సి, మీటర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నానంటే అతను కులవేక్షతో ఒక డాక్టర్ గారని కూడా చూడకుండా అతను చాలా మానసికమైన ఇబ్బందులు పెడుతున్నాడు. ఇది ఏఈ గారు ప్రభాకర భాస్కర్ గారు, ఇది కరెక్ట్ కాదు, మీకు దళితులు గిరిజనులంతా ఒకటే ఏకమయ్యి మీ మీద చర్య తీసుకోవడానికి సిద్ధపడి వస్తున్నారు. కావున మీరు త్వరగా మేలుకొని డాక్టర్ గారికి కావాల్సిన
మిత్రులారా, బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట గ్రామంలోని సర్వే నెంబర్ 43/7లో వ్యవసాయ భూమికి విద్యుత్ కనెక్షన్ కోసం మరి మేము వేటపాలెం ఏఈ ఆఫీసులో అప్లై చేసుకుంటే దాదాపు నెలన్నర నుంచి ఏఈ భాస్కర్ గారు కాలయాపన చేస్తూ ఒక దళితులకి విద్యుత్ కనెక్షన్ ఇవ్వకుండా మరి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా ఏఈ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ పొలానికి సంబంధించినటువంటి 1B కానీ అడంగలు కానీ మీరు చెక్ చేసుకొని, లేదా మీకేదైనా అభ్యంతరం ఉంటే తెలియజేయాలి. కానీ అలా కాకుండా మీకేదో మీరు అడిగినంత ఇవ్వలేదనేటువంటి
చీరాల నియోజకవర్గంలో అక్కయ్యపాలెం పంచాయతీలోని 1 ఎకరా 67 సెంట్లు వ్యవసాయ భూమికి సంబంధించి విద్యుత్ మీటర్కి అప్లై చేసుకుంటే ఏఈ గారు కుంటి సాకులు చెబుతూ రకరకాల కారణాలు చెబుతూ డాక్యుమెంట్లన్నీ పర్ఫెక్ట్గా ఉండి ఆన్లైన్లో అప్లై చేసుకున్నప్పటికి కూడా అతను కరెంటు మీటర్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నాడు. ఏంటండి అని చెప్పి పదే పదే ఆఫీసుకు తిరుగుతుంటే పొలానికి సంబంధించిన యజమానికి సంబంధించిన మనుషులు ఆఫీసుకు తిరుగుతుంటే 2 లక్షలు కట్టండి, 1,50,000 కట్టండి, 1,00,000 రూపాయలు కట్టండి, 50,000 రూపాయలు కట్టండి అని ఈ విధంగా ఎస్టిమేషన్లు, ఏదో ఎస్టిమేషన్లు అంట, స్తంభాలు వేయటానికి లక్షల లక్షల రూపాయలు ఎస్టిమేషన్లు ఏంటో మేము ఆశ్చర్యంగా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ వ్యవసాయం చేయటానికే మేము మీటర్ అడుగుతుంది, లేకపోతే గంజాయి మొక్కలు నాటడానికే? మంచిగా వ్యవసాయం చేసి 10 మందికి ఉపాధి కల్పించేటటువంటి ఇలాంటి వాటికే మీలాంటి అధికారులు, ఏఈ గారు, భాస్కర్ గారు, మీలాంటి అధికారులు మీరు సహకరించకపోతే పేద బడుగు బలహీన.
మార్చి 8వ తారీఖున మాచర్ల మండలం లీగల్ సర్వీసెస్ కమిటీ నిర్వహించబోయే జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని కక్షిదారులు అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని మాచర్ల జూనియర్ అదనపు సివిల్ జడ్జి శ్రీనివాస కళ్యాణ్ తెలియజేశారు. కోర్టులో కేసుల విషయంలో విచారణ జరిగినప్పుడు ఒకవైపు వారికి మాత్రమే న్యాయం జరుగుతుంది, ఇద్దరు కలిసి రాజీ పడితే ఇద్దరికి న్యాయం జరుగుతుంది. రాజీ మార్గమే రాజమార్గమని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మార్చి నెల 8వ తారీఖున మాచర్ల మండల లీగల్ సర్వీసెస్ కమిటీ కోర్టు ఆవరణలో మనం జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే కక్షిదారులందరూ కూడా తమ తమ సివిల్ మరియు క్రిమినల్ కేసులను, రాజకీయ ఆమోదయోగ్యమైన అన్ని రకాల కేసులను కూడా పరిష్కరించుకోగలరని చెప్పి ఆశిస్తున్నాను. ఈ విధంగా రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పేసి మనం అందరం కూడా ముందుకు అడుగేసి తమకి ఎన్నో విధాలుగా ధనం అంటే ఖర్చు అవుతుంది లీగల్గా కేసులు చేయించుకోవడానికి కానీ, మరియు టైం అందరికి కూడా ముఖ్యమైనది టైం. ఈ టైంని కూడా చాలా వరకు కొన్ని సంవత్సరాల తరబడి కోర్టులో విచారణకి కేసులకు హాజరవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా కేసులు పరిష్కరించుకోవడం ద్వారా కక్షిదారులందరూ కూడా వాళ్ళ విలువైన సమయాన్ని మరియు అనవసరమైన ధన వ్యయాన్ని వాళ్ళు అరికట్టేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కక్షిదారులందరూ కూడా తమ తమ న్యాయవాదులతోటి మరియు పెద్ద మనుషులు ఉంటే పెద్ద మనుషులతోటి కోర్టుకి ఆ రోజు హాజరయ్యి అన్ని రకాల కేసులను కూడా పరిష్కరించుకోగలరని ఆశిస్తున్నాను. తద్వారా అందరికి కూడా ఇప్పుడు కేసులు కోర్టులో కేసు జరిగి విచారణ జరిగి తీర్పు చెప్తే ఏదో ఒకవైపే న్యాయం జరిగినట్టు అనుకుంటారు. కాబట్టి ఈ విధంగా రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పేసి ఇరు పక్షాలు కూడా రాజీ పడినట్లయితే అందరూ కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళ జీవనశైలిని సాగించగలరని చెప్పి ఆశిస్తున్నాను.
మున్సిపల్ కమిషనర్ శ్రీ సుభాష్ చంద్రబోస్ ఆదేశాల మేరకు ఫిబ్రవరి నెల 3వ శనివారం theme source segregation awareness campaign కార్యక్రమం ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం వినుకొండ పట్టణంలోని ఏబిఎన్ కాంపౌండ్ 10వ వార్డు నందు ప్రజలకి 3 డబ్బాల వాడకం చెత్తను వేరు తడి, పొడి మరియు గృహ సంబంధిత ప్రమాదకర చేయూత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, శానిటరీ ఇన్స్పెక్టర్లు, వార్డు సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి. రైట్, ప్లాస్టిక్ తీయండి. ప్లాస్టిక్ అందులో కాదు, అందులోకే. అమ్మ పేపర్ అందులోకి వెళ్తుంది, న్యూస్ పేపర్ అందులోకే వెళ్తుంది. పెట్టుకోండి, సెపరేట్ చేసేయండి అమ్మా. అమ్మా ఆండి, డబ్బా ఎదురు పెట్టుకోండి అమ్మా. మీరు ఇక్కడ ఉండండి అమ్మా తల్లి, ఇక్కడ ఉంచండి. అవేండి కాదు కాదు, వద్దు, ముందు ఇందులో వేయండి అమ్మా. ఇది తిప్పండి, అది వేరే కనపడాలి. పాలెం రోడ్లో వర్మీ కంపోస్ట్ ప్లాంట్ ఉంది. ఆ ప్లాంట్ దగ్గరికి పంపించి మరి దీన్ని అక్కడ ఒక 5-6 ఛాంబర్స్ కింద సపరేట్ చేయడం జరిగింది. దీన్ని మనం ఎరువు తయారీ కింద వాడుతున్నాం. మనం అంటే ఎరువు తయారు చేస్తున్నాం. నీలం డబ్బాలు వేశారు. ప్రమాదకరమైన చెత్త మంచిదమ్మా, బాగా వేశారు. ఈ మూడు డబ్బాలోనే వేయాలమ్మా. మా వాళ్ళకి విడిగా ఇవ్వాలి మీరు. అందులో వేసేయండి, తీసుకోండి అమ్మా. పట్టుకుని నాకు అందించాలన్నమాట. రండి, నాన్న రమేష్ రారా. ఇదే పట్టుకో.
వస్తున్నాయి కదా ప్లాస్టిక్ మ్యాట్ వేసుకుని నీట్గా ఉంటే తీసుకెళ్ళరా. చూపిస్తాను. ఎక్కడ సిటీలో లేదు ఇంతవరకు. కంప్లీట్ టైల్స్ అండి తీసుకుపోయారు. ఇక్కడికే ఉంటుంది టాయిలెట్. ఇరుకు కావాలని సైజు తగ్గించి వెడల్పు చేయించాం. లాస్ట్ స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర SASA అనే ప్రోగ్రాంతో మనం ఈరోజు తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తల్ని సోర్స్ లెవెల్ ఎక్కడైతే మనకు చెత్త వస్తుందో, అంటే ఇంటి నుండి వచ్చే చెత్త ఎక్కడైతే ఉందో ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ నుండే ఆ చెత్తని వేరు చేసి మన తోపుడు బండి ఏదైతే ఉందో ఆ తోపుడు బండిలో ఉన్న 3 డస్ట్బిన్స్ ఏవైతే ఉన్నాయో మరి తడి చెత్తకి ఆకుపచ్చని, పొడి చెత్తకి నీలం రంగు డబ్బాని, అలాగే హానికరమైన చెత్తకి ఎరుపు రంగు డబ్బాని మనం ఉపయోగిస్తాం. ఇదే డబ్బాలతో వాళ్ళని విడిగా వేరు చేసి మన డబ్బాల్లో వేసే విధంగా మరి వాళ్ళని మనం తర్ఫీదు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మన శానిటరీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారితో పాటు మరి మీ క్లస్టర్లో ఉన్న ఇళ్లకు వెళ్ళి వారందరికీ ఆరోగ్య విద్యని, హెల్త్ ఎడ్యుకేషన్ని అందించాలని చెప్పి కోరుకుంటూ మరి ఈరోజు ప్రోగ్రాం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ ప్రోగ్రాంలో భాగంగా మరి సెగ్రిగేషన్ అనేది సపరేట్ చేసి దీని నుంచి హెల్దీగా, వెల్దీగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా స్వావలంబన వచ్చేటట్టుగా మనం ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని చెప్పి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి మెప్మా సిబ్బంది వారందరికీ, సిఎంఎంకి.
వినుకొండ స్థానిక APSRTC depot manager Javaji Nageswararao Vellaturu రోడ్లోని గుమ్మడి వృద్ధాశ్రమాన్ని సందర్శించి వృద్ధులకి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు నిర్వహిస్తున్నటువంటి సమాజ సేవ కార్యక్రమము, ఆ విధంగా ఆశ్రమాన్ని, అనాథ ఆశ్రమాన్ని కులమత భేదాలు లేకుండా అందరినీ ఆయన శక్తి వంచన లేకుండా ఆయన శక్తి మేర అందరినీ కూడా సాకుతున్నందుకు ఆయనకి దేవుడు మంచి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఆశ్రమం కూడా అందరి యొక్క సహాయ సహకారాలతో ఎల్లకాలం కూడా వర్ధిల్లాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా ఎంతో కొంత హితోధిక సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
మండల కేంద్రమైన రొంపిచెర్ల రెడ్డిపాలెం జడ్పీ పాఠశాలలో అంగన్వాడీ వర్కర్లకు శిక్షణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి పల్నాడు జిల్లా డీఈఓ ఎల్ చంద్రకళ హాజరయ్యారు. ఆమె మాట్లాడుతూ నవచేతన మరియు ఆధార్ శీల యొక్క ప్రాధాన్యత గురించి మరియు 5 రకాల అభివృద్ధి గురించి అన్నావ టీచర్లకు వివరించడం జరిగింది. కార్యక్రమంలో ఎంఈఓ రమేశ్వరరావు, సూపర్వైజర్లు శశిదేవి, దేవిబాయ్, షమీం సుల్తానా పాల్గొన్నారు.
అనుకోండి, ఈ బిల్డింగ్ అంతా దేని మీద కన్స్ట్రక్షన్ అయ్యింది? పునాది మీదే కన్స్ట్రక్షన్. అంటే మన యొక్క రోల్ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి పిల్లలకి అంతే కదండి, మన స్కూల్ 9 గంటలకు అనుకోండి, 9 గంటలకు పిల్లవాడు స్కూల్కి వెళ్ళాలి అనే వాడికి మైండ్లో ఒకటి ఏర్పడాలంటే దాన్నే నేను చెప్తాను. ఎంత చెప్పినా మళ్ళీ నేను మీకు కాల్ చేసి ఫోన్ చేసి మీ దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఇట్లానంటే ఏమో మేడం దాన్ని ఎట్లా మార్పించాలి ఏంటనేది మేము కూడా అదొక అడిక్షన్ అనమాట. ఇంకా దాన్ని ఎట్లా మనము పిల్లవాడికి అలవాటుని తప్పించాలి
నిమిషం అమ్మా, మరి ఒక్క నిమిషం. మరి గౌరవ DO గారు చంద్రకళ మేడం గారు వినుంటారు.
డిఫరెంట్ ELM అది చూడగానే ఆ క్లాస్ రూమ్ లో అవన్నీ డిజైన్ చేసి పెట్టుకుంటే మీరు కూడా
పోషన్
పోషన్ భీ పడాయి ప్రోగ్రాము. దీనిలో భాగంగా జ్ఞానజ్యోతి అనేది కూడా మనకి 120 days course ఉంది. దీని మీద కూడా మీ అందరికీ ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటారు. మరి దీనిలో భాగంగా మరి పిల్లలందరికీ కూడా మనము పోషణ అంటే మంచి పౌష్టిక ఆహారంతో పాటు వాళ్ళకి కావాల్సినటువంటి హెల్త్ చెకప్స్ ఇవన్నీ ఇస్తూ పిల్లలకి ఒక అకాడమిక్ లెర్నింగ్ కూడా మన దగ్గర నుంచి జరగాలి అనే ఒక ఉద్దేశంతో మరి స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు మళ్ళా మన అంగన్వాడీ వాళ్ళని కలిపి కోఆర్డినేట్ చేసుకుంటూ కొన్ని ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకప్పుడైతే మనకి అంగన్వాడీ అంటే ఫుడ్ పెట్టేది అనేటువంటి ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు అలా కాదు, మనం ఒక అకాడమిక్స్ వైపు చేసుకుంటూ LKG UKGని కూడా అన్ని స్కూళ్ళల్లో మన దగ్గర ఉన్నటువంటి అన్ని స్కూళ్ళల్లో ఇప్పుడు దాన్ని శాటిలైట్ ఫౌండేషన్ స్కూల్స్ అని కూడా మనం చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి ఫౌండేషన్ స్కూల్స్ ఉన్న దగ్గర కూడా మళ్ళీ మన అంగన్వాడీ సెంటర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. దీనికి అనుగుణంగా మీ అందరికి కూడా సిలబస్ ఇవ్వడం జరిగింది. లాంగ్వేజెస్ అలాగే మ్యాథమెటిక్స్ కూడా బుక్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఆ బుక్స్ని మరి ఎలా అక్కడ అకాడమిక్ ఇయర్లో దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, పిల్లలందరికీ కూడా మీరు రైమ్స్ చెప్తున్నారు. సిలబస్ కూడా చాలా స్కూల్స్లో నేను కూడా విజిట్ చేసినప్పుడు పిల్లల రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. అలాగే మనకి జ్ఞానజ్యోతి ట్రైనింగ్ తరువాత కూడా టిఎల్
వినుకొండ స్థానిక శ్రీనివాసనగర్ లో శ్రీ పరివార దేవతా సహిత గంగా గౌరీ సమేత కైలాసేశ్వర స్వామి, కాలభైరవ వినాయకుడు, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, అభయాంజనేయ స్వామి వాళ్ళ జీవధ్వజ స్థిర ప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా జరిగింది. ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కిన మల్లికార్జునరావు పాల్గొన్నారు.
వారి కుటుంబాన్ని ఆ భగవంతుడి ఆలయ కమిటీ సమర్పించారు కనుక వారి
గారు 50 రూపాయలు 50 రూపాయలు సమర్పించారు.
గుడికి పుస్తకం పంపించాల్సిందిగా కోరుతున్నాం. ఆలయ కమిటీ వాళ్ళకి విజ్ఞప్తి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.